పునరేవ దరిద్ర పునరేవ పాపి, మళ్ళీ దరిద్రుడుగానే మళ్ళీ పాపాత్ములుగానే పుడతాం. మళ్ళీ మనం పుణ్యం చిన్న పాయింట్ అండి, మన జేబులో ఉన్నటువంటి దాన్ని కొంచెం ఖర్చు పెట్టకపోవడం చేత మనకు వచ్చినటువంటి దుస్థితి. అందుకనే భగవద్గీత అద్భుతంగా చెప్తుంది, స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతో మహతో భయాత్. స్వల్పమైనటువంటిదైనా అల్పమైనటువంటిదైనా చిన్నదానైనా నువ్వు ధర్మాన్ని పట్టుకుని నిలబడు. చిన్నపాటి ధర్మమైనా మీరు చేయండి, ఆ ధర్మము మనల్ని మోక్షానికి తీసుకువెళ్తుంది అని. ధనాని భూమౌ పశవశ్చ గోష్ఠే నారీ గృహద్వారి జనా శ్మశానే దేహశ్చితాయాం పరలోక మార్గే ధర్మ అనుగోగచ్చతి జీవ ఏకః. ఈ భూమి మీద నుంచి మనం పరలోకానికి వెళ్ళేటప్పుడు మనం చేసినటువంటి ధర్మం ఒక్కటే మనతో పాటు వస్తుంది, కానీ మిగిలిన ఏది కూడా మనతో పాటు రాదు. మనం సంపాదించిన ధనము, మన యొక్క స్థిరాస్తులైనటువంటి భూమి, పశుపక్షాదులు ఇవేవి కూడా మనతో పాటు రావు. కేవలం మనము సంపాదించినటువంటి ధర్మము, పుణ్యఫలము ఏదైతే ఉందో అది మాత్రమే మనతో పాటు వస్తుంది. ఆ పుణ్యఫలాన్ని సంపాదించడానికే మనం ఇంత తాపత్రయపడాలి. మరి పుణ్యఫలం సంపాదించకపోతే వచ్చే నష్టం ఏమిటి? ఏమా పుణ్యఫలం మనం సంపాదించకపోతే కలిగే నష్టం ఏమిటి? మంచి దారికి రాలేము. ఇంకా ఆహా, కరెక్ట్. ఇంకా సార్ వెనకాల వినిపించటం లేదు నాకు. భాస్కర్రావు గారు ఏమైనా చెప్తారా? మన దగ్గర ఉన్నటువంటి దాంతో మనం పుణ్యకార్యాలు చేయకపోతే, ధర్మ కార్యక్రమాలు చేయకపోతే మనకు కలిగే నష్టం ఏమిటి? కష్టాల పాలవుతాం, భగవంతుణ్ణి చేరలేం. ఎస్, మనము జన్మ జరా దుఃఖాలకి లోనవుతాం. ఒక గురువు గారి దగ్గరికి ఒక శిష్యుడు వెళ్ళారు. నాకు ఏ రోగాలు లేవండి, నేను చాలా అద్భుతంగా ఫిట్గా ఉన్నాను, ఫిజికల్గా నేను చాలా ఫిట్గా ఉన్నానన్నారు. అదేమిటి రోగంతో వచ్చి రోగం లేదంటున్నావని గురువుగారు అన్నారు. నాకా షుగర్ లేదు, బీపీ లేదు, థైరాయిడ్ లేదు, ఏది లేదండి, మళ్ళీ మీరేదో ఉందంటున్నారు ఏమిటన్నారు. పుట్టడమే ఒక రోగం.
పుట్టడమే ఒక రోగం. మనకి కర్మఫలం శేషం ఉంటేనే పుట్టాము. మళ్ళీ రోగం ఉన్న తర్వాత మళ్ళీ రోగం లేదంటున్నావు. భవరోగం ఉంది కదా, పుట్టావు కదా. ఈ భవరోగాన్ని దాటాలి అని అనుకుంటే, ఈ భవసాగరాన్ని దాటాలి అని అనుకుంటే మనము కేవలం పట్టుకోవాల్సినటువంటి ఒకే ఒక వ్యక్తి భగవంతుడు. అందుకని మనందరము అందరికీ శ్రేయోదాయకమైనటువంటిది ఏమిటంటే భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే. చూడండి ఎంత అద్భుతంగా చెప్పాడు. సంప్రాప్తే సన్నిహితే కాలే, ఎప్పుడైతే ఆ సమయము ఆసన్నమైందో, ఆ సమయము ఆసన్నమైనప్పుడు నహి నహి రక్షతి డుక్కురుంకరణే, నహి రక్షతి నహి రక్షతి నహి నహి రక్షతి. నువ్వు అనుకుంటున్నావు మాధవ, నువ్వు సంపాదించినటువంటి ధనము ఆ రోజు వస్తుంది నీ వెంట అని అనుకుంటున్నావు. మనం అద్భుతంగా వెళ్ళి ఐసీయూలో కూర్చున్నాం, డాక్టర్స్ అందరూ వచ్చున్నారు. ఆ డాక్టర్ గారికి చిన్నగా ఒక మాట చెప్పాం, మా పిల్లవాడు అమెరికా నుంచి వస్తున్నాడు, రేపటిలోగా వస్తారు, ఒక నిమిషానికి 1 కోటి రూపాయలు ఇస్తాం, రేపటి వరకు నన్ను అట్టి పెట్టండి అని. ఏ డాక్టర్ అయినా అట్టి పెట్టేటువంటి కెపాసిటీ ఉందా చెప్పండి? No more there. ఎవ్వరికీ ఆస్కారం లేదు. అలాంటి ఆస్కారం లేనటువంటి మరి అప్పటిదాకా ఆ కాగితాలని ప్రేమగా చూసాం కదా మనం. నహి నహి రక్షతి డుక్రుంకరణే. మనం చదివినటువంటి విద్య అయినా సరే, మనం సంపాదించిన ధనమైనా సరే, మనం అనుకున్నటువంటి బలగము మన సంతానమైనా సరే, ఎవ్వరు కూడా మనల్ని రక్షించలేరు. ఎప్పుడు? సంప్రాప్తే, ఏ రోజైతే నీకు ఆ సమయం ఆసన్నమైందో ఆ రోజు. మరి ఏది మనల్ని రక్షిస్తుంది అంటే భజ గోవిందం, గోవిందుణ్ణి భజించు, గోవిందుణ్ణి భజించండి. ఆ భజించటం వలననే ఎప్పుడైతే అలా మనం భజించి భజించి భజించటం చేత రామనామ తారకం మనకెప్పుడు ఆ లోపల జరగటం చేత, మొన్న మనం కళ్యాణం విన్నట్టయితే వాళ్ళు ప్రతి పాట తర్వాత ఒక వాక్యం వాడారు. ఎవరైనా గమనించారా? ఎస్, గోపికా జీవన స్మరణం గోవిందా గోవిందా అన్నారు. ఆ వాక్యం వినండి అసలు. గోపికా జీవన స్మరణం, గోపికల యొక్క జీవనం ఏమిటంటే స్మరించటం గోవిందా గోవిందా అని. కేవలం ఆ గోవిందా గోవిందా అని ఎల్లప్పుడూ శాశ్వతము నిత్యము సదా ఆ భగవన్నామాన్ని జపించటం చేత మరి ఆ గోపికలు సాయుధ్య భక్తిని పొందారు, సారూప్య భక్తిని పొందారు. ఎంత అదృష్టం చూడండి. మరి మిగిలిన ఏ జ్ఞానికి కూడా కలగనటువంటిది ఆ గోపిక భక్తికి కలిగింది. ఉద్ధవుడు కూడా నేను జ్ఞానాన్ని పొందాను, గోపికలందరికీ జ్ఞానం లేదు, లేకపోతే మాటి మాటికి కృష్ణుడు కృష్ణుడు అని ఎందుకు ఏడుస్తారు, అంతటా కృష్ణుడు ఉన్నాడు కదా, అంతటా భగవంతుడే కదా.